దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా దేవుని పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా బాగున్నారు కదా? దేవుని కృపను బట్టి మీరందరూ కూడా మంచిగా ఉంటూ ఉన్నారని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. కాబట్టి ప్రియా దేవుని బిడ్డారా, ప్రతి ఒక్క రోజు యొక్క వాక్యాలు వినండి, అనేక మందికి ఈ యొక్క వాక్యాలు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవునిలో ఎదగటానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇవాళ దేవుడు మనతో ఏం వాగ్దానంతో మాట్లాడబోతూ ఉన్నాడు అనేది మనం చూద్దాము. కీర్తనలు 30వ అధ్యాయం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకుందాం. 30వ అధ్యాయము 12వ వచనం మనం చూస్తే, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు, యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఏమంటున్నాడు వాక్యము? నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము అంటూ ఉన్నాడు. గోనె పట్ట, ఆ గోనె పట్ట అనేది దేనికి అది సాదృశ్యంగా ఉందంటే కనుక, పాతకాలంలో, అంటే పాతకాలపు రోజుల్లో, ఈ యొక్క పాత నిబంధన రోజుల్లో ఎవరైనా సరే వారికి ఏదైనా బాధలు ఉన్నా సరే, వారి శక్తికి మించినటువంటి శోధనలు, బాధలు, కష్టాలు ఉన్నప్పుడు దేవుని దగ్గర ఏం చేస్తూ ఉంటారు? గోనె పట్ట కట్టుకొని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. గోనె పట్ట ఎక్కడ వేస్తారండి? మన ఇంట్లో ఎక్కడ వేస్తారు? మంచం మీద పెడతారు గోనె పట్ట అని? లేదు. ఇంట్లో ఉంచుతారు గోనె పట్ట అని? లేదు. ఇంటి బయట కాళ్ళు తుడుచుకోవడానికి ఏం చేస్తూ ఉంటారు? గోనె పట్టాని వేస్తూ ఉంటారు. కాబట్టి ఆ కాలికి ఉండే ధూళి లాంటి వాడనయ్యా నేను అనేసి అంత తగ్గించుకొని ఏం చేస్తూ ఉంటారు? గోనె పట్ట కట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు. నిజంగా ఆ ప్రార్థన ఎంతో గొప్పదండి. ఎందుకంటే అంత తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడే వారిని హెచ్చిస్తాడు. తగ్గించి ప్రార్థన చేస్తే తగ్గించిన వాళ్ళు హెచ్చింపబడతారని చెప్పి దేవుని యొక్క వాక్యం ఉంది కదా. అయితే ఏమంటున్నాడు దేవుడు? నా గోనె పట్ట విడిపించి ఏం చేస్తూ ఉంటాడంట? సంతోష వస్త్రమును దేవుడు మనకి ధరింపచేస్తూ ఉంటాడంట. మనం పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు, అంటే విడువక మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్పగా ఆయన కార్యాలు చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. రాత్రంతా శోధన ద్వారా, ఏమంటే రాత్రంతా కూడా వేదన ద్వారా మీరు బాధపడినప్పుడు ఉదయకాలమున దేవుడు ఏం చేస్తుంటాడు? మీకు సంతోషాన్ని కలుగజేస్తాడు అని దేవుని యొక్క వాక్య భాగం ఉన్నది కదండి. రాత్రంతా ఏడ్చినను ఉదయమున సమాధానపరుస్తాడు దేవుడు. మన కుటుంబాల్లో శాంతి, సమాధానాలు, ఐక్యతలు లేవనుకోండి, మీరు ప్రార్థన చేయండి.
దేవుని యొద్దకు వచ్చి మీరు అడగండి. ప్రతి ఇది కూడా, ప్రతి దానికి కూడా మీరు దేవుని దగ్గరికే రండి. ఇతరుల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్లకుండా ముందుగా మీరు ఏం చేయాలి? దేవుని యొక్క సంఘానికి వచ్చి మీరు మొరపెట్టి ప్రార్థన చేసుకుంటూ ఉండండి. యాకోబు విషయంలో మనం చూస్తే పట్టుదలతో ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను మోసపోయిన వంటి వాడును. ఏమండి, యాకోబు అనగా మోసగాడు అని అర్థం కదా. నేను మోసం చేసేవాడను ప్రభా, క్షమించిన, నా పాపాలకు క్షమించు, నా అన్న నన్ను చంపడానికి వస్తూ ఉన్నాడు అని చెప్పి యాకోబు ఎంతగానో ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు. ఏడ్చి కాదండి, పోరాడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరన్నా ఏడ్చి ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, లేక ఇలా గోనె పట్టా కట్టుకుని ప్రార్థన చేస్తారు. కానీ ఏం చేశాడంటే పోరాడాడంట దేవుడితో. పోరాడి పోరాడి నిజంగా అంత పట్టుదల మనకి ఈ రోజుల్లో ఉండదు. కానీ దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నది కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని దగ్గరికి వచ్చి బ్రతిమలాడ అడగాలి దేవుణ్ణి, ప్రభువా ఈ సమస్య తీర్చు నాయన, ఈ యొక్క సమస్యలోంచి బయటపడేసి నాకు సంతోష వస్త్రము దయచేయి ప్రభువా అని చెప్పేసి మనము తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో దేవుడు అప్పుడే హెచ్చిస్తాడు. ఎలాగైతే యాకోబు ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేసి మరి దేవుని దగ్గర గెలిచాడో, ఆ తర్వాత ఒక మంచి వార్త విన్నాడు. ఇదిగో నీ అన్నయ్య సమాధానంగానే వస్తూ ఉన్నాడు కదండి, సమాధానంగానే వస్తూ ఉన్నాడు. అప్పుడు ఏశావు వచ్చి ఏం చేశాడు? తన యొక్క తమ్ముడైనటువంటి యాకోబును హత్తుకున్నాడు కదండి. ఎంత సంతోషకరమైన వార్త చూశారు కదా. మరి అంత గొప్పగా ప్రార్థన చేస్తే కానీ ఆ కార్యము జరగలేదు. నిజంగా మనం అంత ప్రార్థన చేయలేము. కానీ ఏం చేయాలి? దేవుని దగ్గరికి వచ్చి మనం బ్రతిమాడుతూ ఉండాలి ఎప్పుడు కూడా. ప్రభా ఈ సమస్య తీర్చాను, ఈ సమస్య తగ్గించి ప్రభా అని మనం బ్రతిమాడుతూ ఉండాలి. నీ భారం అంతా ఎవరి మీద వేయమంటున్నాడు? యెహోవా మీద వేయమంటున్నాడు. ఏమంటే దుఃఖపడు వారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడుతారు అంటున్నాడు దేవుడి వాక్యం కదండి. దుఃఖపడుతూ ఉన్నాము, ప్రార్థన చేసినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? దేవుడి దగ్గర మనం సంతోష వస్త్రం పొందుకొని మనం ఓదార్చబడుతూ ఉంటాం. అంతేగాని ఇంకా నాకు సమస్యలు వచ్చినాయి కదా నేను ఇంక వెళ్ళిపోతాను అని చెప్పి దేవుడి నుంచి నువ్వు వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఎందుకు? సాతాను ఉంటాడు అవతల పక్క. దేవుని విడిచిపెట్టి అవతల పక్కకు వెళ్ళామంటే సాతాను అక్కడ ఉంటాడు రెడీగా, ఎప్పుడు మృంగుదామా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఒక సాలిపురుగు గూడులో ఎలాగైతే గనక ఒక ఈగ కానీ దోమ కానీ చుట్టుకొని కొట్టుకులాడుతూ ఉంటుందో నీ జీవితం అలా అయిపోతూ ఉంటుంది సాతానుతో వెళ్తే కనుక. కానీ కష్టమైన నష్టమైన దేవుళ్ళలోనే ఉంటాను అని ఉన్నావు అనుకో, నీకు పరలోక రాజ్యం దేవుడు నీకు ఇస్తాడు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.